ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారితో ఆరంభించారు ఐవిఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ డిస్కౌంట్ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కాన్ ఫర్టీ నైన్ అంటే సంతానం ఫర్టీ నైన్ అంటే సంతోషం సుప్రీం కోర్టు వారి వచ్చిన ఆర్డర్ ని మనం ఊబో చేయాలి సు సుప్రీం కోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు చాలా మంది ఇంకా ఆర్డర్ ఒక ముందు సచిన్ గెలిచిండు సచిన్ గెలుచుందన్నారు సచిన్ గెలడమంటే సుప్రీం కోర్టు వారు ఆల్రెడీ షిఫ్ట్ వేశారు షిఫ్ట్ చేసిన దాంట్లో చాలా క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి నమ్మకం నాకు ఎందుకంటే ఆయన ఇంటి విరవేర్పు కలియోగ దైవం ఆయనకి ఆయన ఆలయ దైవం ఆయన ఏదైతే చెప్పాడో అది నిజాలు అనుకొని ఒకటి రెండుసార్లు అన్నీ అనుకొని సాక్ష్యాధారాలతోనే ఆయన ప్రశ్న పెట్టారు కనుక ఆ ఏమున్నా సిట్టు నిర్ణయం కంపల్సరీ ఆయన ఏం పెట్టాడో అన్నీ కూడా సిట్టు వారికి సమర్పిస్తారు నిజ నిజాలు బయటపడతాయి ఈ ఐదు సంవత్సరాల్లో అన్యాయం జరిగిందనేది వాస్తవం మన వాస్తవాలు ఒప్పుకోక తప్పదు ధర్మారెడ్డి గారి దాంట్లో విజయకుమార్ రెడ్డి గారి దాంట్లో వైవి సుబ్బారెడ్డి గారు జవహర్ రెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు అందరు రెడ్డి గారు అన్న దాంట్లో అన్యాయం జరిగింది తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యాయం జరిగిందని వాస్తవం మనకి మామూలుగా టికెట్ దర్శనం టికెట్ నుంచి మూడు వందల రూపాయల టికెట్ నుంచి ఐదు వందల రూపాయల టికెట్ బిజెపి దర్శనం నుంచి కళ్యాణం టికెట్ల నుంచి అన్నదాన సత్రంలో అన్నదానం నిచ్చిన అన్నదానం నుంచి అన్ని మొత్తం టోటల్గా బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళాయి నిశ్చిత అనదంలో కూడా కల్తీ జరిగింది అలాగే మొత్తం టోటల్గా ఎన్ని బ్లాక్ టికెట్లు అమ్మారు బ్లాక్ లో అమ్మిన డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండేలోకి ధర్మారెడ్డి గారు విజయ్ కుమార్ రెడ్డి గారు వెళ్ళాయి అనేది వాస్తవం ఇది నిజం అలాగే మొత్తం టోటల్గా ఆధ్యాత్మిక కేంద్రం ఉదయం అయితే గోవింద నామస్థలంతో ఉండవలసిన ఆధ్యాత్మిక కేంద్రంలో గారిని బయలు పెట్టడం కూడా ఆమె భక్తురాలే కావచ్చు కానీ ఆమె తీసుకొచ్చి అక్కడ పెట్టే ఎందుకంటే కొన్ని సాంగ్స్ అటు కొన్ని సాంగ్స్ మనం ఉదయం లెగిస్తే ఉదయం లెగిస్తే దేవుడి భక్తితో దేవుడి ఆజ్ఞాత్మక గోవింద గోవింద నామస్వరాలతో ఉన్న వాళ్ళనే మనం ఆ దేవుడి దగ్గర మనం పెడతాం అలాంటి వాళ్ళకి మన ఆ పోస్ట్ ఇవ్వడం అనేది కూడా నాకు వ్యక్తిగతంగా అది కరెక్ట్ అనిపించలేదు కనుక అది కూడా మరి అక్కడ అన్యాయమే జరిగింది అలాగే శేషాచలం అడవుల్లో మొత్తం టోటల్గా గంధ చెక్కల కోసం స్మగ్లింగ్కి మొత్తం అడవిని నుండి చేసేస్తే వన్యప్రాణులు బయటకు వచ్చి ఆ కాలనాటకన వచ్చిన వాళ్ళ మీద అటాచ్ చేస్తూ ఉంటే అక్కడ కుంభకోణం జరిగింది కలరిస్తారంట కలతో పుండ్లు కొట్టాలంట కలరిస్తే కలతో పుండ్లు కొట్టాలి పుల్లు కొట్టండి మూడు వందలు ఇవ్వండి మీరు పై నుంచి కిందకు తింటే ఇది ఎక్కడైనా న్యాయం అండి పైకి వెళ్ళిన కళ్ళ కిందకు వస్తుందా ఇది కుంభకోణమే అంటే మూడు వందల రూపాయలు భక్తులు భక్తులు అక్కడ మా మనోభావాల్ని భక్తుల తో ఆడుకొని డబ్బులు దోచుకున్నారు దాచుకున్నారు మరి ఇలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు మరి ఇలాంటి అన్నింటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కంప్లైంట్ ఇచ్చి ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు ఎందుకు ధర్మారెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు ఎందుకు విజయకుమార్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగింది అన్యాయం వాస్తవం అలాగే నేను ఇంకోటి కూడా చెప్తున్నా ఇప్పుడు చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు మీకు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి గారు తిట్టండి మీరు యేసు ప్రభుని ఎందుకు తింటున్నారు చాలా మంది ట్రోల్ చేస్తున్నారు అది తప్పు యేసు ప్రభు తప్పు చేయలే జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ జగన్మోహన్ రెడ్డి గారు తిట్టండి తప్ప మీరు యేసు ప్రభుని ట్రోల్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద శిక్ష వేయండి వాళ్ళ మీద సీరియస్గా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు సీరియస్ సీరియస్గా తీసుకోండి వాళ్ళ మీద ఎందుకంటే మన తప్పుతో పడుతుంది మన తప్పుతో పడుతున్నప్పుడు కొంతమంది కా కొంతమంది కావాలని తప్పుతో పట్టిస్తుంటారు అలాంటి వాళ్ళందరి మీద కూడా చూడండి దయచేసి ఇంకొకటి చెప్తాను నేను లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సార్ పనిచేసే వాళ్ళకి డ్యూటీలు ఇవ్వండి ఈ టాలెంటెడ్ వాళ్ళకి వచ్చి మీరు వచ్చి విఆర్ లో ఉంచుతున్నారు టాలెంట్ లేని వాళ్ళకి చేతులు కాకా పట్టుకున్న వాళ్ళకి లాలోచిని పడిన వాళ్ళకి సాసార్ అనుకునే వాళ్ళకి వచ్చి ఉద్యోగాలు ఇస్తున్నారు వాళ్ళకు ఉద్యోగాల్లో ఫోన్లు మాట్లాడలేరు పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేయలేరు నేను ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తున్నా మీకు టోటల్ గా పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నా విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ చెప్తున్నా మీకు అలాగే మన పంచాయతీ డిపార్ట్మెంట్ చెప్తున్నా వీళ్ళందరికీ ఏంటి నిజమైన నిజాయితీ పనులకు వచ్చి వాళ్ళక్కడ లూబ్లైన్ లోనో విఆర్ లోనో ఉంటున్నారు నిజ ఈయన కాకా పట్టుకొని ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఎవరినో కాకా పట్టుకొని ఏ మినిస్టర్ ఎవరినో కాకా పట్టుకొని కాళ్ళు పట్టుకొని వచ్చిన వాళ్ళకి పోస్టులు ఇస్తున్నారు మన గత ప్రభుత్వానికి మనకి న్యాయం ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించండి ఒక్కసారి ఇది లోకేష్ గారు ఇది లెట్ చేయండి ఎమ్మెల్యే లెటర్లతో వాళ్ళు పోస్టులు ఇస్తే మనం మళ్ళా గత ప్రభుత్వం లాగా అవుతుంది కదా ఇసుక దంద నుంచి మళ్ళీ టోటల్గా అన్ని దందలు మళ్ళీ మొదలు పెడతారు మైనింగ్ దంద నుంచి అన్ని మొదలు పెడుతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది తప్పు జరుగుతుంది కొంతమంది తప్పు జరుగుతుంది ఒక్కసారి ఆలోచించండి వాళ్ళని ఎంక్వైరీ చేయండి నిజమైన ఆఫీసర్లకు విఆర్ లో పంపకండి వాళ్ళు నిజమైన సిన్సియర్ ఆఫీసర్లకు పోస్టులు ఇవ్వండి అంతేకాని లోపలే నిజమైన వాళ్ళని చూడండి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసి చేయండి దయచేసి రికమెండ్ చేసి పలానా నా కులండు పలానా ఎమ్మెల్యే తాలూకోడు పలానా మినిస్టర్ తాలూకోడు అది కాదండి ఇజ్ వర్తుబుల్లా కాదా ఇజ్ టాలెంటెడా కాదా ఈయన చేయగలరా సిన్సియారిటీ లేదా అది ఆలోచించాలా కానీ మన రాష్ట్రం బాగుపడాలంటే మన రాష్ట్రంలో మన డబ్బులన్నీ మన గవర్నమెంట్కి డబ్బులు రావాలంటే మన రాష్ట్రంలో ప్రజలు బాగుండాలంటే పబ్లిక్ ద రిలేషన్షిప్ ఉండే వాళ్ళని నిలబెట్టమని అడుగుతున్నాను అది ఇప్పుడు నారా లోకేష్ గారైనా ఫోన్ ఎత్తుతారు ఎమ్మెల్యే ఫోన్లు ఎత్తారు ముగ్గురు పిఎస్ ఒక్కొక్క గిని సార్ బిజీ ఉన్నారండి సార్ పడుకున్నారండి సార్ లాగలేదండి ఇక మొత్తం డాక్టర్ అంటే మీకు ఓట్లు వేసేటప్పుడు మాత్రం పిఎస్ అవసరం లేదు ఓట్లు వేసిన తర్వాత మీకు పిఎస్లు కావాలా ఎమ్మెల్యేలకి ఇదేమన్నా ఏమండి ఇది మీ ప్రజల దగ్గరికి వెళ్ళండి ప్రజలతో మన ఐదు సంవత్సరాల కారణం కాదు ప్రజల బాధలు ఏంటి ప్రజల కష్టాలు ఏంటి తెలుసుకోవడానికి మీరు వెళ్ళండి రివ్యూ తీసుకోండి ఆ రివ్యూని మినిస్టర్ గారు చెప్పండి మినిస్టర్ గారు చీఫ్ మినిస్టర్ గారు చెప్పండి అంతే తప్ప ప్రజలు మనం గెలిచడం మాకు సంబంధం లేదు మాకేం అవసరం లేదు అని అనుకుంటే ఈ ఐదు సంవత్సరం నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు మళ్ళీ మనకు అదే రిపీట్ అవుద్దని మాత్రం గుర్తుపెట్టుకోండి ఎమ్మెల్యేలు అందరికీ కూడా మా రిక్వెస్ట్ చాలా మంది మేము ఫోన్ చేస్తుంటే చాలా మంది మాత్రం ఒకటి మాత్రం చెప్తున్నారు ఎవరు ఫోన్లు ఎత్తరు ఎమ్మెల్యేలు ఫోన్లు ఎత్తరు వాళ్ళు పిఎస్ ఫోన్ లేదు పిఏలు ఫోన్లు ఎత్తరు ఇంకొకటి మన సొంత దాని ప్రయోజనం కంటే ప్రజల ప్రయోజనం ముఖ్యం ప్రజల కోసం ముఖ్యం లోకేష్ గారు విత్ ఇన్ మినిట్స్ విత్ ఇన్ మినిట్స్ ఏదైనా ఒక లెటర్ గాని వెళ్తే ఐదు నిమిషాలు ఆయన ఇమీడియట్ రివ్యూ చేస్తున్నాడు మరి ఆ రివ్యూ మీరెందుకు చేయలేకపోతున్నారు ఎమ్మెల్యేలు మీరెందుకు మినిస్టర్ చేయలేకపోతున్నారు ఆ హండ్రెడ్ పర్సెంట్ ఉంది ముందు ఆఫీసర్లు కూడా చాలా చాలా రెక్లెస్ గా సమాధానం చెప్తారు ఏమంటే నేను ఎమ్మెల్యే తరపు నుంచి వచ్చా నేను హోమ్ మినిస్టర్ గారి నుంచి వచ్చా ఒక సీఏ చెప్తాడు నాకు హోమ్ మినిస్టర్ గారు నటించారండి మినిస్టర్ లెటర్ ఇవ్వడం ఏంటి నీకు పోస్ట్ ఇచ్చింది డిఐసి నీకు పోస్ట్ ఇచ్చింది సిపి గారు నీకు పోస్ట్ ఇచ్చింది డిజిపి గారు లెటర్ ఇవ్వడం ఏంటి ఒక లెటర్ ఒక ఎమ్మెల్యే నాకు ఎమ్మెల్యే లెటర్ ఇచ్చారండి అంటే ఎమ్మెల్యే లెటర్ ఇవ్వడం ఏంటి నీకు మినిస్టర్ లెటర్ ఇవ్వడం ఏంటి ఆ ఎమ్మెల్యే నా కులండి ఇక్కడ కులాలు ఎందుకు వస్తున్నాయి కనుక లోకేష్ గారు తప్పుదో పడుతుంది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కూడా ఒక్కసారి వెనక్వే చేయండి రెట్ పే చేయండి ఇమీడియట్లీ దాన్ని మనం ఇప్పుడు ఆదిలోనే మనం ఆపకపోతే మొత్తం టోటల్ టోటల్గా మనకి గవర్నమెంట్కి మంచి పేరుంది మన గవర్నమెంట్కి మంచి పనులు చేస్తున్నాం రాత్రి అనగా పాలనగా పద్దెనిమిది గంటలు మీరు కష్టపడుతున్నారు మీ కష్టానికి పద్దెనిమిది దక్కాలంటే మీరు ఒకటి కాదు మీతో పాటు అందరూ కష్టపడాలి మేము కూడా కష్టపడాలి మేము కూడా రివ్యూ చేస్తూ ఉండాలి మేము కూడా ప్రజల కోసం పాటుపడుతూ ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము లోకేష్ గారు సీఎం చేసుకునే అవకాశం మాకు వస్తుంది కనుక హండ్రెడ్ పర్సెంట్ మేము లోకేష్ గారు సీఎం నేను కోరుకుంటున్నా అది నా అది నా వ్యక్తిగత అభిప్రాయం అది ఎవరి అభిప్రాయాలు అనుకుంటాయి కానీ నా వ్యక్తిగత అది సీఎం అయితే బాగుంటుందో నేను కోరుకుంటున్నా కనుక అలాగే దయచేసి అందరూ కూడా ఒకసారి అందరూ రివ్యూ చేయండి కష్టపడి నిలబడతారని ఆశిస్తూ